Praise the lord. యేసుక్రీస్తు యొక్క పరిశుద్ధ నామంలో మీకు నా వందనాలు తెలియచేస్తున్నాను. ఆశీర్వాదాలు అనే భాగంలో ఇంతవరకు మీరు భౌతిక ఆశీర్వాదాల గురించి, అలాగే ఆత్మీయ ఆశీర్వాదాల గురించి చూశారు. మూడవదిగా మానసిక ఆశీర్వాదాలు. ఇవన్నీ కూడా ఆశీర్వాదాల యొక్క లక్షణాలుగా గుర్తించుకోవాలి. మనసుకు సంబంధించిన భావాలు అయిన శాంతి, సమాధానం, సంతోషం, నిర్భయం, ధైర్యం, ఉత్సాహం ఇవన్నీ కూడా మానసికమైన అంశాలు. చురుకుగా నుండుట గొప్ప భాగ్యమని లేఖనాలు సెలవిస్తున్నాయి. చురుకుగా నుండుట అనేది మైండ్కి సంబంధించి కూడా మానసిక ఆశీర్వాదంగా గుర్తించుకోవాలి. వీటి నిరూపణ లేఖనాల్లో గమనించవచ్చు. ఈ ఆశీర్వాదాలు చాలామంది పొందారు. యెషయా 28వ అధ్యాయము 29వ వచనంలో చూస్తే, ఆశ్చర్యమైన ఆలోచన శక్తియు అధిక బుద్ధియు అనుగ్రహించేవాడు ఆయనే, దీనిని యెహోవా వలన నేర్చుకుందురు అనే విషయాన్ని ఇక్కడ లేఖనాలు తెలియచేస్తున్నాయి. అంటే ఇక్కడ ఆశ్చర్యమైన ఆలోచన శక్తి, అధిక బుద్ధి అనేది దేవుని వలన పొందడం మానసికమైన ఆశీర్వాదంగా గుర్తించుకోవాలి. దేవుడు మానసికమైన ఆశీర్వాదాలు కానీ ఎలాంటి ఆశీర్వాదాలు ఇవ్వాలనుకున్నప్పుడు మన జీవితంలో కొన్ని పరిస్థితులు గుండా తీసుకొస్తాడు. అవి ఎంత కఠినమైనవైనా సరే నేర్పించే విషయంలో ఆయన మన వద్దే ఉంటాడు. మరొక లేఖనం చూద్దాం. యెషయా 11:2-3 వచనాలు చూస్తే, యెహోవా ఆత్మ జ్ఞాన వివేకములకు ఆధారమగు ఆత్మ, ఆలోచన బలములకు ఆధారమగు ఆత్మ, తెలివిని యెహోవా ఎడల భయభక్తులు పుట్టించు ఆత్మ అతని మీద నిలుచును. యెహోవా ఎందలి భయము ఇంపైన సువాసనగా ఉండును. ఇవి మానసికమైన ఆశీర్వాదాలు. ఇవి ప్రారంభంలో మానసికంగా, శారీరకంగా ప్రారంభించబడి చివరకు ఆత్మీయ ఆశీర్వాదాలుగా మార్పు చెందుతాయి. పై వాక్యంలో భయభక్తులు కలిగి ఉండడం ఆత్మీయ ఆశీర్వాదం. నీతి, యథార్థత, సత్యం, పరిశుద్ధత, విశ్వాసం, ప్రేమ, దీర్ఘశాంతం, దయాలుత్వం, మంచితనం, సాత్వికం ఆశీర్వాదంతో కూడిన ఆత్మఫలము మొదట మానసిక ఆశీర్వాదంగానే మొదలవుతుంది. తర్వాత ఆత్మీయ ఆశీర్వాదాలుగా ఎండవుతాయి. మానసిక ఆశీర్వాదాలు దేవునికి నమ్మకమైన సాక్షులుగా అనేకుల ఎదుట నిలబెడుతుంది.
మానవులతో దేవునితో సహవాసం కలిగి ఉండడం, క్రీస్తు ప్రభువుని వెంబడించాలనే దృఢ సంకల్పం ఉండటం, స్థిరమైన నిర్ణయాలు, తీర్మానాలు మొదలైనవన్నీ మానసికమైనవే. మంచి మనస్సాక్షి, పవిత్రమైన మనస్సాక్షి, ప్రోక్షింపబడిన మనస్సాక్షి, పవిత్ర హృదయం, మారు మనసు, మనసులోని పశ్చాత్తాపం కూడా మానసికమైందే, మనసుకు సంబంధించినవి. దానియేలు 12:3 వచనంలో చూస్తే, బుద్ధిమంతులైతే ఆకాశ మండలంలోని జ్యోతులను పోలిన వారై ప్రకాశించెదరు. నీతి మార్గమును అనుసరించి నడుచుకున్నట్లు ఎవరు అనేకులను త్రిప్పుదురో వారు నక్షత్రముల వలె నిరంతరం ప్రకాశించెదరు అనే మాటలు మనం ఇక్కడ లేఖనాల్లో చూడవచ్చు. బుద్ధిమంతులై నీతిని అనుసరించి నడుచుకోవడం అనేది చాలా అతి ప్రాముఖ్యమైన మానసిక ఆశీర్వాదంగా గుర్తించాలి. మత్తయి సువార్త 5వ అధ్యాయము 1 నుండి 10 వచనాల వరకు మనం ఇక్కడ కొన్ని మానసికమైన ఆశీర్వాదాలు గమనించవచ్చు. ఈ మానసికమైన ఆశీర్వాదాలు ఆత్మీయ ఆశీర్వాదాలతో జత చేయబడి ఉంటాయి, అంటే లింకప్ చేయబడి ఉంటాయి. మొదటగా మనం చూస్తే 4వ వచనంలో దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. ఓదార్పు అనేది మానసికమైనది. రెండవదిగా చూస్తే నీతి కొరకు ఆకలి దప్పులు గల వారు ధన్యులు, వారు తృప్తిపరచబడుదురు. తృప్తి అనేది కూడా మానసికమైనది. మూడవది కనికరం గల వారు ధన్యులు, వారు కనికరం పొందుదురు. కనికరం అనేది కూడా మానసికమైనది. నాలుగవదిగా చూస్తే హృదయశుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. హృదయశుద్ధి మానసికమైనది. ఐదవదిగా చూస్తే సమాధానపరచు వారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురు. ఇది కూడా మానసిక ఆశీర్వాదమే, ఆత్మీయ ఆశీర్వాదానికి జత చేయబడి ఉంటుంది. Thank you for watching. God bless you. Like చేయండి, షేర్ చేయండి. మరొక క్రొత్త అంశంతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. Thank you.